Suryapet జిల్లాలో జరిగినటువంటి, అంటే గిరిజనులపై జరిగినటువంటి దాడి జరిగినటువంటి సంఘటన telangana రాష్ట్రం అందరికీ తెలిసినటువంటి అంశం. అయితే అతని యొక్క తండ్రిని అసలు ఏ విధంగా నిన్న హాస్పిటల్ నుంచి, అంటే ఒక హాస్పిటల్లో, ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేసిన తర్వాత ఏ రకంగా వారి దగ్గరికి అనేక మంది ఎవరైతే ఈ కేసు నుంచి తప్పించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో కొంతమంది వ్యక్తులు కలిసినట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. వారి తండ్రి బెల్సింగ్ గారు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు మీకు మీ బాబుకి ఇట్లా జరిగింది కదా, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉన్నది? ఎందుకంటే సమాజం మొత్తం మీ వైపు చూస్తూ ఉంది. అంటే ఈరోజు మీ కుటుంబం జరిగిన అన్యాయం లెక్క చూడట్లేదు, ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబంలో కూడా ఈ అన్యాయం జరిగితే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. మీరు ఏ రకంగా అనుకుంటా ఉన్నారు? నిన్న హాస్పిటల్లో పోయిన తర్వాత నుంచి అసలు ఏం జరిగింది సంఘటన?
ఈ హాస్పిటల్లో జరిగిన సంగతి నుంచి అండి, హాస్పిటల్లో తీసుకొచ్చినాం, ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చినాం అండి. ఫస్ట్ ఏరియా హాస్పిటల్ నుంచి ఇక మన కాడ ట్రీట్మెంట్లు గిట్ట ఏం మంచిగా జరగట్లేదని అంటే మళ్ళీ మనం వేరే హాస్పిటల్ తీసుకొచ్చినామండి. వేరే హాస్పిటల్ తీసుకొచ్చినాం, హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తున్నాం, ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఆయనకు ఆరోగ్యంగా బాగలేదు సరిగా. మా బాబు బాగా అయినాక ఏదైనా మాట్లాడదామని అనుకున్నామండి. మీరు సంతకాలు గింతకాలు ఏమైనా చేయమని అంటే ఇప్పుడు ఏం చేయమండి మేము. మా బాబు కొంచెం 10 రోజులు నిలదొక్కున్నాక దాని గురించి ఏదైనా తర్వాత మాట్లాడదామని ఇప్పుడు ఏం మాట్లాడదలుచుకోలేదండి. మా బాబు బాగా కావాలి, ఆయనకు న్యాయం కావాలి. అసలు లేస్తట్లేదు, చితకబా తింటారు కాబట్టి ఇట్లా మనకు కొట్టి చేస్తే పోలీసు వాళ్ళు 12 గంటల రైతులకి కొడుతుంటే పాయింట్ల మూత్రం పోసుకుండండి. ఆ మూత్రాన్ని పాయింట్ ఉడబీకిచ్చి తూడిపిచ్చి ఆ మూత్రం నాకిచ్చారు సార్, అటువంటి ఘోరంగా అంత చిత్రహింసలు పెట్టారు సార్. 9 గంటల కాంచి మొదలు పెడితే 12, 1, 12 గంటల దాకా ముగ్గురు మనుషులు తగిలి చితకబాతీరు సార్.
మీ దగ్గర కొంతమంది వ్యక్తులు వచ్చిర్రని కూడా చెప్తా ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరు అనేది?
ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన వ్యక్తులు వాళ్ళు పోలీసు వాళ్ళు అనేది కొద్దిగా వచ్చారు సార్ మా దగ్గరికి. వస్తే మేము ఇప్పుడు ఏది చెప్పాము, మేము మా దగ్గర ఇప్పుడు మా అబ్బాయికి ఇట్లాంటి పరిస్థితి జరిగింది కాబట్టి చాలా ఘోరంగా ఉన్నాడు కాబట్టి మేము ఇప్పుడు ఏది ఏం చెప్పలేము, మీకు బాగా అయినాక చెప్తామనే ఉద్దేశంతో 10 రోజుల తర్వాత చెప్తామని అన్నాం. ఇక అంతటితోటి వాళ్ళు వెళ్ళిపోయారు సార్. ఇక దాంతో ఇక మేము ఇక మా బాబు నిలదొక్కున్నాక దాని తర్వాత మాట్లాడదాం అనుకున్నాం. ఇక మా దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా మేము సహించలేదు సార్, మీరు వెళ్ళిపోరి, మీకు మాకేం సంబంధం లేదు.
ఇంకా వాళ్ళు ఏమన్నా మీ దగ్గర మభ్యపెట్టే ప్రయత్నాలు ఏమన్నా చేసిర్రు?
ఇక మబ్బు పట్టే ప్రయత్నాలు ఉండి చేస్తే వాళ్ళు మా ఎటువంటి ఏం కుదరవు మాకు.
ఏం చేసిర్రు? ఎంత
ఇప్పుడు ఏమన్నా మీరు ఏమన్నా చేసుకుంటారా, ఇతర చేసుకుంటారా అది ఇది అనేది వచ్చి అడిగారు సార్. అడిగితే
ఇతర అంటే మనీ పరంగానా ఇంకా వేరే రకంగా డబ్బులు?
వేరే రకంగా అడిగినరు, కానీ పైసలు ఇస్తాం, దాని గురించి ఏదన్నా చూసుకోవాలంటే మాకు ఇప్పుడు ఏది అవసరం లేదు అని చెప్పినాం సార్ మేము. అది సంగతి సార్.
పోలీసులు ఇంకా వేరే ప్రజా సంఘాల నుంచి కూడా కొంతమంది వచ్చారు కదా వ్యక్తులు, అంటే వాళ్ళు సానుభూతి తెలియజేశారు.
వచ్చారు సార్. మా ఊరిలో నుంచి చిన్న పెద్ద పెద్ద మనుషులు అందరూ వచ్చారు. ఇక మనం ఏదైనా సరే మన బాబు నిలదొక్కుందనక మనం ఏం మాట్లాడేది లేదు. మన బాబు మంచిగా అయినాక సరే నిలదొక్కున్నాక పేషెంట్ మంచిగా అయినాక మాట్లాడదాం అనుకొని వచ్చి మా తండ్రులు చిన్న పెద్ద పెద్ద మనుషులు కూడా వచ్చి చెప్పిపోయారు సార్. ఇక అంతవరకే సార్.
పోలీసులు మీ దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తా అన్నది ఒక అంశం ప్రస్తావించారు.
అదే అదే వస్తాం.
కాకపోతే ఆ పోలీసులు ఎవరనేది మీకు తెలియాలి.
ఇక పోలీసు వాళ్ళు వాళ్ళే మనకు తెలియదు, వాళ్ళు వేరే డ్రెస్ మీద వచ్చారు, పోలీసు వాళ్ళు వాళ్ళు డ్రెస్ మీద రాలేదు, సింగిల్ డ్రెస్ మీద వచ్చారు.
ఓకే.
వస్తే మాకు ఏం అవసరం లేదండి, ఇప్పుడు మేము అసలు దాని గురించి ఏం మాట్లాడట్లేదు, మా అబ్బాయి హాస్పిటల్ నుంచి నిలదొక్కుని ఇంటికి పోయినాడు చూద్దాం అని ఆలోచించి చెప్తామని అనుకున్నాం సార్. మీ డబ్బులు గిట్ట మాకు ఏం అవసరం లేదని చెప్పేసినామండి.
ఆ ఎస్ఐ కూడా కొంతమందితో మాట్లాడుతూ మీ బాబు హెల్త్ బాగాలేదనేది ఒక వర్షన్ చెప్పుకొస్తా ఉన్నాడు.
అదే అదే సార్.
అయితే ఇంకొకటి ఏంటంటే మీ అబ్బాయి వ్యవసాయం కూడా చేస్తాడని కూడా మాకు తెలిసినటువంటి సమాచారం. మామూలుగా వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు సాగు మామూలుగా ప్రతిసారి?
మాకు 8 ఎకరాలు పోయిందండి, వ్యవసాయం చేసుకుంటాం, ట్రాక్టర్ ఉన్నది మాకు.
అతను
మిరప తోట నీళ్లు కడుతుంటే నీళ్లు కట్టుకునే అన్ని వస్తా వస్తూ ఆ బోర్కా నుంచి జాడ చెప్పకుండానే, మాకు ఇన్ఫర్మేషన్ చెప్పకుండానే పోలీసు వాళ్ళు ఎక్కించుకొని వచ్చారు సార్. ఎక్కించుకొని వచ్చి చిత్రహింసలు పెట్టి మా బాబుని కొట్టిరు సార్. ఉదయం పూట 10 గంటలకు తీసుకుపోయారు. సాయంత్రం 3 గంటలప్పుడు ఒకసారి వేసిర్రు, ఒక రౌండ్ వేసిర్రు. మేము సిఐ గారితో మాట్లాడిస్తాం, ఎస్ఐ గారితో చెప్తామని మా వాళ్ళు, మా అల్లుడు గారు చెప్తే వాళ్ళ మాటను కూడా మీ వాళ్ళని మేము కొట్టమని అన్నారు సార్. వాళ్ళు వెళ్ళిపోయినాక 9 గంటలకు ఆ నుంచి మొదలుపెట్టి నైట్ 12 గంటల దాకా కొట్టిరు సార్. ఇసుకు లేకుండా ముగ్గురు మనుషులు ముగ్గురు కొట్టిరట సార్. ముగ్గురు కొట్టి చిత్రహింసలు పెట్టి కొడుతుంటే పాయింట్ల ఉచ్చ పోసుకుంటున్నాడు సార్. ఉచ్చ పోసుకుంటే ఆ ఉచ్చ నసు ఉంటుంది కూడా పాయింట్ కూడా బిక్కించి తుడిపించి ఉచ్చ నాకరా అని ఉచ్చ దాగరా అని తాపించారు సార్. అటువంటి చిత్రహింసలు పెట్టి ఇట్లా గోసం చేసారు సార్. చిత్రహింసలు పెట్టి కొడితే ఆ సోయి లేకుండా ఇట్లా గోడకి ఇట్లా సోయ లేకుండా మనకు కోమాలకు వెళ్ళిపోయినట్టు పడిపోయేసరికి ఎస్ఐ గారు మాకు 12, 1ంటికి మీ బాబుని తీసుకుపోరని ఫోన్ చేసిండు సార్. ఫోన్ చేస్తే ఇక మా పెద్ద అబ్బాయి మా గ్రామ సర్పంచ్ని మా భార్యని పంపించిన సార్. పంపిస్తే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇంటికి తీసుకొచ్చి ఇక ఉడుకు నీళ్ళు పోసి కాగబెట్టి పండబెట్టినాం సార్. నీళ్ళు పోయగానే ఇక తెల్లారుజాము వచ్చారు వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చారు. తెల్లారుజాము 7ంటికే వచ్చారు సార్. 7ంటికే వచ్చి మేము వీరన్నని తీసుకుపోదామని వచ్చేసరికి వెంబటే మేము ఇక పండుకొనే ఉన్నాడు. అసలు ఎక్కడికక్కడి కాళ్ళు నెర్రదన్నీ ఉన్నాయి, లేచే పరిస్థితి లేకపోతే నలుగురు మనుషులు తీసుకొచ్చి బయట పెట్టంగానే ఆ వచ్చిన పోలీసు వాళ్ళు ఎమ్మటే చూసి పేషెంట్ని చూసి ఎమ్మటే పారిపోయారండి. ఇంటికాడ లేకుండా పారిపోయారు. పారిపోయినాక తర్వాత తెల్లారుజాము ఏం జరిగిందంటే ఇక మా బాధ మా గోస చూడలేక మేము ఏడుస్తుంటే మా చుట్టుపక్కల ఇళ్ళ పక్కన ఉన్న మనుషులు అందరూ కలిసి బయటికి వెళ్ళి ఏంది ఏం సంగతి అంటే గిట్ట పరిస్థితి అంటే దీన్ని పరిష్కారం ఏం చేద్దాం అని పోలీస్ స్టేషన్కే పోదామని ట్రాక్టర్ మీద పోలీస్ స్టేషన్లకు మా అబ్బాయిని తీసుకొని పోయి అక్కడ ధర్నా అటువంటి చేసినామండి. ధర్నా చేస్తే ఎస్ఐ గారు ఉండి అబ్బాయికి పిడిస ఉన్నది మేము కొట్టలేదు అని ఎస్ఐ గారి దగ్గర రానిలేదండి. మమ్మల్ని దూరం దూరం కొడితే ఇక మేము చాలా మంది 100 మంది అనుకో పోయినాం, 150 200 మంది పోయినాం సార్. పోతే వాళ్ళందరినీ కూడా మేము కొట్టలేదంటే కొట్టలేదని అదర్ తెంగిర్రు. ఇక తర్వాత చాలా ఇప్పుడు ఇక మా తప్పైంది అదైంది ఇదైంది ఒప్పుకుర్రు.
పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, మీరు అడగలేరు చూపించమని?
అందుకనే ఇక అడిగిన అట్లా పోసి ఇప్పుడు మా అబ్బాయికి పిలిచే ఉందని అంటున్నారు కదా, మరి మీ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, వచ్చేటప్పుడు ఎలా వచ్చిండు పోయేటప్పుడు ఎలా పోయిండు అనేది మీకు ఆలోచన లేదా అని పోలీసు వాళ్ళని అడిగినాం సార్. పక్కన పోలీసు వాళ్ళని అడిగితే అట్లా ఏం లేదు, వాళ్ళు అన్నారు కదా సీసీ కెమెరాలు నడవట్లేదని అన్నారు.
నడవట్లేదని
నడవట్లేదని అన్నారు, సీసీ కెమెరాలు ఏం లేదు అని అన్నారు సార్. అంటే ఇక అప్పటి నుంచి ఇక మళ్ళీ తీసుకొని ఏరియా హాస్పిటల్కి తరలించినాం సార్. మేము ట్రాక్టర్ వేసుకొని 100 మంది మా పిల్లగాళ్ళు సైకిల్ మోటార్లు వేసుకొని 15 మంది అనక మన ఈ ఆత్మకూరు ఊరు బయటికి రాగానే పోలీసు వాళ్ళు ఆపిరండి, బండి ఆఫ్ చేసిర్రు, మీరు డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళొద్దని ఆఫ్ చేస్తే మేము ఆగకుండా చాలామంది ఉండి పోలీసు వాళ్ళని పక్కకు తోసేసి బండి కొట్టుకొని ముందు వెళ్ళి వచ్చినామండి. ముందు కొట్టుకొని వచ్చేసరికి మన దండోరమే సంసారిద్రం వచ్చేసరికి
ఎక్కడ పోలీసు వాళ్ళు ఆపింది మిమ్మల్ని? Suryapet వాళ్ళ?
ఇప్పుడు ఆత్మకూరు పోలీసు వాళ్ళు అండి.
అక్కడి నుంచి ఇక్కడ కూడా వరకు
కుడకడ వరకు ఈ లిమికల్ వరకే Suryapet పోలీసులు వచ్చిర్రు. ఆ Suryapet దాకా కూడా ఈ మన ఈ పోలీసులు వచ్చిర్రు. మళ్ళీ మన టౌన్లో ఉన్న పోలీసు వాళ్ళు మనకు కుడుకుడ అవతలకి వచ్చారు సార్. ఆయిలపురం స్టేజ్ దానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఆడ నుంచి వచ్చి వాళ్ళు ట్రై చేసినా కూడా మేము బండి ఆపకుండా డైరెక్ట్ కొట్టుకొని వచ్చినాం. కొట్టుకొని వచ్చేసరికి మనం ఇది కుడకుడ దగ్గర కాలువ ఉన్నది. కాలువ దగ్గర వచ్చేసరికి సార్ 2, 3, 4, 5 లారీలు అడ్డంగా దోసిపారదెంగిరు మమ్మల్ని. లారీలు దోసిపారదెంగిరు. మా బండిని ముందు వెళ్ళి ఇది డిఎస్పీ ఆఫీస్కి రాకుండా అంతా కలిసి పోలీసు వాళ్ళంతా చీమల పోలీసు వాళ్ళు అయితే మళ్ళీ రూరల్ పోలీసు వాళ్ళు అయితే వాళ్ళందరూ అంతా బందోబస్తు చేసి మమ్మల్ని వెళ్ళకుండా మన కుడుకుడ కాలువ దగ్గర ఆఫ్ చేసిర్రు సార్. ఆఫ్ చేస్తే ఇక అప్పుడు సిఐ వచ్చిండు. సిఐ గారు వచ్చి నేను మాట్లాడుతాను అన్నాడు. ఇక మమ్మల్ని డిఎస్పీ గారి అక్కడికి పోనీయలేదు. ఇక అంటే సిఐ గారు మళ్ళీ ఆడ ఏందో అది మాయ మాటలు చెప్పి తీసుకొని వచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చిండు. పోలీస్ స్టేషన్కి వచ్చి నేను ఏది ఉన్నా కూడా మాట్లాడతా, డిఎస్పీ గారు కూడా వస్తాడని చెప్పిండు. ఆ డిఎస్పీ గారు రాలేదు. ఈ సిఐ గారే వచ్చి ఆ పోలీస్ స్టేషన్లో ఏం మాట్లాడిండు ఏం చేసిండో, ఇక మా పెద్ద మనుషులు ఉన్నారు, ఇక వాళ్ళతో ఏం చెప్పిండో చెప్పిండు. ఇక అప్పుడు అయినాగానే మేము అందరం ఇంట్లో పడతాం పోయినాం సార్. ఇక ఇది సంగతి సార్.
మీరు ఏ రకంగా అంటే ఇప్పుడు మీకు జరిగినటువంటి అన్యాయం ఏ రకంగా వాళ్ళకి నిందితులు ఎవరైతే ఉన్నారో అంటే మీ మీద అరాచకానికి చేసినటువంటి మీ కుటుంబం పైన వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటే మీరు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు వేరే వాళ్ళు ఎవరు లేరండి. మాకు బయట ఎవరు మాకు చరిత్ర చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఏమైనా ఈ పోలీసు వాళ్ళ మీదనే తీసుకోవాలి, చరిత్ర ఏందో చూసుకొని మాకు న్యాయం కలగాలి. ఇప్పుడు మా అబ్బాయి ఒకసారి ఏం చిత్ర హింసలు పెట్టి కొట్టి పాయింట్లో ఉచ్చబోసుకుందని కొట్టినా కూడా విడిచిపెట్టకుండా కొట్టిర్రు. ముగ్గురు అట సార్, ముగ్గురు ఎస్ఐ నిలబడి ఇద్దరితోటి కొట్టించినాడు. పాయింట్లో ఉచ్చ పోసుకున్నా కూడా ఆ ఉచ్చ పాయింట్ తోటి తుడిపించి ఉచ్చ దాపించారు సార్. ఉచ్చ దాపించి చేస్తే అడ్డం పడి సోయబడి పడేసలే అడ్డం పడిపోయిండు. అడ్డం పడిపోయిన వేళలో బ్రతకడం అనే ఉద్దేశంతో ఏందో 12 గంటల 1ంటికి ఫోన్ చేసిర్రు సార్. మా ఇంటికి వచ్చి మా ఇంటికి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే ఆ ఫోన్ ద్వారా మా అబ్బాయిని మా భార్యని మా ఊరి సర్పంచ్ని పంపిస్తే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినాక ఇంటికి వచ్చినాక ఒక ఇది సంగతి జరిగిందండి.
మీకు డబ్బులు ఇస్తాను ఒక పోలీసు ఈరోజు వచ్చింది అన్నారు, అంటే అతన్ని మీరు అడగలేదా?
ఈరోజు
మీరు ఎందుకు ఇస్తా అని అంటున్నారు అనేది మీరు క్వశ్చన్ చేయలేదా?
అడిగితే అన్నారు కదా, మేము ఇట్లా ఎస్ఐ వాళ్ళ మీదనే వాళ్ళకి రిపోర్ట్ రాసుకొని పోయి ఇస్తున్నాం, మేము మీ వైపే మాట్లాడుతున్నాం, మేము మీరు సంతకాలు చేస్తే వాళ్ళతోటి మాట్లాడతామని అన్నారు. అంటే మేము సంతకాలు చేయమయ్యా, మా బాబుకు ట్రీట్మెంట్ జరుగుతున్నాయి, చిత్తగా కొట్టినారు, ఇంకా 10-15 రోజుల దాకా కూడా మా బాబు నిలదొక్కుందనక మేము ఎలాంటిది అభ్యంతరం మీ పైసలు వద్దు ఏమొద్దు, మేము తర్వాత మాట్లాడదాం అనుకున్నాం, మా బాబు కోలుకున్నాక మాట్లాడదాం అనుకున్నామండి అని చెప్పేస్తే వెళ్ళిపోయారు సార్. ఇది సంగతి.
ఇది పరిస్థితి. ఏంటంటే ఈరోజు తన వద్దకు కొంతమంది పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి డబ్బులు ఆశ చూపి ఏదైతే చేసిరో, అంటే కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నాలు ఏదైతే చేసిరో వారి యొక్క తండ్రి గారు క్లియర్గా చెప్తున్నటువంటి అంశం ఇది. మరి ఇది telangana ప్రజలంతా కూడా చూస్తూనే ఉన్నారు వీళ్ళ కుటుంబం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నా లేకపోయినా సరే, ఉన్నది తినైనా సరే మాకు న్యాయం కావాలని కొట్లాడుతున్నటువంటి కుటుంబానికి ఖచ్చితంగా ఈ telangana సమాజం అండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.